Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆయనను స్తుతించి ఆరాధించుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆ జనముల దేవతలను పూజించుటకు మన దేవుడైన యెహోవా యొద్ద నుండి తొలగు హృదయము గల పురుషుడే గాని స్త్రీయే గాని కుటుంబమే గాని గోత్రమే గాని నేడు మీలో ఉండకుండునట్లు మరణకరమైన దుష్కృత్యమునకు అట్టి మూలమైనది మీలో ఉండకుండునట్లు నేడు ఈ నిబంధనను మీతో చేయుచున్నాను. సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వకృపానిధి యగు దేవుడు, ఎంతో ఉన్నతమైన నామము కలిగిన దేవుడు ఎంత గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడో కదా. ఒకవేళ మనము ఈ దినాల్లో చాలా కాలముగా మన భర్తలు ప్రభువు దగ్గరికి రావట్లేదనో, భార్యలు ప్రభు దగ్గరికి రావట్లేదనో, బిడ్డలు ప్రభు దగ్గరికి రావట్లేదనో ఎంతో కాలంగా మనం ప్రాధేయపడుతూ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ వచ్చున్నాం. వారు ప్రభు వైపు తిరగట్లేదని, వాళ్ళ హృదయాలు ప్రభు వైపు తిరగాలని ప్రార్థన చేస్తూ వచ్చున్నాం. అయితే అక్కడ ప్రభు సెలవిచ్చుచున్న మాట ఏంటంటే, వారు దేవుని వైపుకు తిరగకుండా ఉన్న పరిస్థితిని బట్టి మరణకరమైన దుష్కృత్యమునకు, మరణకరమైన పరిస్థితులు అట్టి మూలమైనది మన కుటుంబాలలో మన భర్తలు, మన భార్యలు, మన బిడ్డలు వారి జీవితాలలో ఉండకుండానట్లుగా, మన కుటుంబములో ఉండకుండానట్లుగా, మన గోత్రములో ఉండకుండానట్లుగా ఒక నిబంధన ఆయన చేస్తూ ఉన్నాడు. అదేంటి అంటే, అటువంటి హృదయం గల వారందరినీ కూడా ప్రభు తట్టు ఆయన తిప్పుతూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు యొక్క కృప వారికి ఉంది. ఇక మనం వాళ్ళ గురించి బాధపడవలసిన అవసరత లేదు. వారి గురించి మనం ఇక దుఃఖపడవలసిన అవసరత లేదు. వారు దేవుని నుండి వారు ఏ విధంగా అయితే దూరం అయిపోయారో వారందరూ తిరిగి మళ్ళా దేవుని వైపు తిరగడానికి. అంత మాత్రమే కాదు, ఒకవేళ మనలో ఏ విగ్రహారాధన మన ఇంట్లో లేకపోయి ఉండొచ్చు, మన వ్యక్తుల జీవితాలలో ఉండకపోవచ్చు. కానీ మరి ఏదైతే వారి జీవితాలలో విగ్రహాలుగా పెట్టుకున్నారో, ఏ పని, ఏ అలవాటు వారి జీవితాలలో ఒకవేళ విగ్రహాలుగా ఉండిపోయి ఉన్నదో, అటువంటి వాటి వైపున్న వారి హృదయాలన్నిటినీ కూడా, అటువైపు తిరిగిపోయిన హృదయాలన్నిటినీ కూడా వారికి జరిగిన, అంటే వారు అటువైపు తిరిగిన పరిస్థితిని బట్టి మరణకరమైన దుష్కృత్యమునకు వారు లోనైపోయారు. కాబట్టి అట్టి వాటి నుండి వారిని తప్పించినట్లుగా, అట్టి వాటి నుండి వారికి విడుదల చేయనట్లుగా, వారందరి హృదయాలు కూడా ప్రభు తట్టు తిరుగునట్లుగా ప్రభువు అద్భుతమైన కార్యాన్ని వారికి చేసి ఉన్నాడు. ఒక గొప్ప నిబంధన చేస్తూ ఉన్నాడు. ఇక మీ కుటుంబములో, మీ యొక్క గోత్రములో, లేకపోతే మీ యొక్క స్నేహితులలో మీరు ఎవరి నిమిత్తమైతే ప్రార్థిస్తూ ఉన్నారో వారిలో ఇక యెహోవా యొద్ద నుండి తొలగు హృదయము వారికి ఉండకుండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యాన్ని అక్కడ రాయించి ఉన్నారు. ఇక వారు అటువైపు ఉండరు. వారి హృదయము ప్రభు వైపు తిరుగుతూ ఉంది. వారు ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు, ప్రభు దగ్గరకు వస్తూ ఉన్నారు. మరి దేవునికి స్తుతులు చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఏ సమయమందు తండ్రి నాయన ఎవరెవరి హృదయాలైతే వారికున్న ప్రభువ వారి మనసులో, వాళ్ళ హృదయాల్లో, వాళ్ళ తలంపుల్లో, ఆలోచనలో ఉన్న ఆ విగ్రహాల వైపు నాయన మిమ్మల్ని విడిచి వారి హృదయాలు అటువైపు తిరిగి ఉన్నావో అటువంటి వారందరి యొక్క ప్రభువ విడుదల ఆల్రెడీ మీరు చేసి ఉన్నారు. ఆల్రెడీ సిలువలో మీరు మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు చిందించిన రక్తము ద్వారా ఆ బంధకాలన్నిటి నుండి వారికి విడుదల కలిగినది. మరొకసారి ప్రభువా నాయన ఈ విషయాలు మీరు మాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. వాటిని బట్టి వచ్చే మరణకరమైన దుష్కృత్యము వారి కుటుంబాలలో, వారి వ్యక్తిగత జీవితములలో జరగకుండానట్లుగా మీరు ఒక నిబంధన చేసి ఉన్నారు. వారు మీ వైపు త్రిప్పుకుంటూ ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి, నీకే వందనాలు నాయన. వారందరూ విడుదల పొందిన వారే కుటుంబాలుగా మీ సన్నిధిలోనికి వెళ్ళినట్లుగా నాయన, స్నేహితులను మీ కుటుంబాల ప్రభువ, కుటుంబాల పరంగా ప్రభువ వారు మీ దగ్గరకు వచ్చినట్లుగా వారికి గొప్ప విడుదల ఇచ్చి ఉన్నారు తండ్రి, నీకే స్తోత్రాలు. ఇంకనూ ప్రభువ నాయన మీ సన్నిధికి రాకుండా ఇంట్లోనే మొరాయించి కూర్చున్న బిడ్డలను సహితము ప్రభువ వారికున్న మరణకరమైన పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి మీ సన్నిధికి వారిని తోడుకుని వస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఉన్నాం నజరేయుడైన యేసు నామములో తండ్రి. మీ యొక్క ఆశీర్వాదము బిడల మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. కుటుంబాలుగా మీ పాదాలు చెంతకొచ్చుటకు మీ నుండి ప్రభువ గొప్ప ఆశీర్వాదమును, జీవమును వారు పొందుకోవడానికి, వారి కుటుంబాలుగా, వారి బంధువులుగా, వారి గోత్రాలన్నిటిలో కూడా మిమ్మల్ని తెలుసుకున్నట్లుగా మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.